ఆ సినిమా మీకు నచ్చిందా? సో ఆ సినిమా కంటే సినిమా ఇంకా చాలా చాలా బాగుంటుంది. సో మార్చ్ 28 ఇప్పుడున్న మీ జోష్, మీ ఎనర్జీ ఏదుందో మార్చ్ 28 థియేటర్స్లో కూడా ఇదే జోష్ ఉంటుంది, ఇదే చాలా చాలా బాగుంటుంది. So please go to the theatres on March 28. Sir, ఇవాళ మీ యానివర్సరీ కాబట్టి నాకు ఒక చిన్న వరం ఇస్తారా? చిన్న వరం. మార్చ్ 28 నాడు మన పిల్లలకి హాలిడే ఇస్తారా?
హాలిడే ఇయ్యగాని సినిమా చూడమని చెప్తా.
పోనీ at least half day, at least half day.
లేదు లేదు లేదు, మా పిల్లలు వద్దన్నా కానీ మీ సినిమా చూస్తారు.
Thank you, thank you so much. So March 20
అందరికీ నమస్కారం.
రిలీజ్ అవుతుంది. ఖచ్చితంగా మీరు థియేటర్లో చూసి ఎంజాయ్ చేస్తారు. వెంకీ కుడుముల గారి ప్రీవియస్ ఫిలిమ్స్ చలో కానీ భీష్మ, వీళ్ళిద్దరు కాంబినేషన్లో భీష్మ వచ్చింది, దుమ్ము లేపేసింది అసలుకి. ఒక్కొక్కరు 10 సార్లు చూశారు దాన్ని.
ఎలా ఉన్నారు? అసలు మీ ఎనర్జీ, జోష్, అప్ప సూపర్ అంతే. I'm very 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 happy to be here. Preethi గారు, thank you so much for having us here. First of all, me arrangements, me planning, me kids వాళ్ళ డాన్సెస్ కానీ it's too good. SIIMA IIFA award ఏమాత్రం తీసుకోకుండా అంత చాలా బాగుంది. Sound system, big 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 applause. And first ఇవాళ mallareddy గారు అండ్ వాళ్ళ మిసెస్ వాళ్ళది ఇవాళ 49th wedding anniversary. So let's wish them, let's all wish them very happy wedding anniversary. ఒక పెద్ద super. So actually
28 తారీఖు నాడు రాబిన్ హుడ్ మన తెలంగాణ బిడ్డ సూపర్ స్టార్ సూపర్ సక్సెస్ అవుతుంది ఆ సినిమా, బ్లాక్ బస్టర్ అవుతుంది ఆ రోజు. మీరు హాలిడే ఇవ్వకుండా మీరందరూ డుమ్మగొట్టైనా సినిమా చూస్తారు.
లాంగ్ టర్మ్ కోచింగ్ కూడా తీసుకొని డాక్టర్ అవుదాం అనుకున్నాను, డైరెక్టర్ అయ్యాను. నా ఫ్రెండ్స్ అందరూ డాక్టర్లే. బట్ నిజంగా డాక్టర్ అవడం ఎంత కష్టం అనేది తెలుసు. నా ఫ్రెండ్స్ అందరిని చూస్తున్నాను. సో మీరందరూ వెరీ వెరీ రెస్పెక్టబుల్ ప్లేస్ లో ఎంత జోష్ ఉందో అంత జోష్ ఈ సినిమాలో ఉంటుంది. డెఫినెట్ గా ఈ సినిమాలో ఎంటర్టైన్మెంట్ మీ అందరికీ నచ్చుతుంది. అండ్ ఈ సినిమా ఎండ్ లో ఒక స్మాల్ క్యామియో చేశారు మన Australian cricketer David Warner and మన హైదరాబాద్ మామ ఆయన డేవిడ్ వార్నర్. సో ఆయన్ని కూడా మీరు ఫస్ట్ టైం స్క్రీన్ మీద చూడబోతున్నారు. డెఫినెట్ గా సినిమా మాత్రం మిమ్మల్ని డెఫినెట్ గా ఎంటర్టైన్ చేస్తుంది. మార్చ్ 28 రాబిన్ హుడ్ థియేటర్స్ లో చూడండి. సారు ఒక మాట చెప్పాలంటే సార్ పాలమ్మి పూలమ్మి ఇక్కడ దాకా వచ్చి మీ అందరి మనసులు ఎలా గెలుచుకున్నారో రాబిన్ హుడ్ కూడా ఎంటర్టైన్మెంట్ చేసి డాన్సులు చేసి ఫైట్లు చేసి మీ అందరి మనసులు డెఫినెట్ గా గెలుచుకుంటాడు. Thank you so much.
ఒక సంతోషం అనిపిస్తుంటది. And one strange thing is, whenever I come to colleges, ఇట్లా కాలేజెస్కి వచ్చి ఇట్లా మీరు నవ్వుతూ అరుస్తూ మీ ముఖాలు చూస్తుంటే అదొక it's I can't explain, it is so much joy to see me students అందరినీ చూస్తూ ఒకప్పుడు మన లైఫ్ గుర్తొస్తుంటుంది, మీ ఫ్యూచర్ మీ ముందుంది. I love you all. I love you all so much. This year, I'm going to be spending a lot of time with students and then recently students from across time together and do things together. ఉండండి, హ్యాపీగా ఉండండి. 10 years back నేను 25, ఎవడే సుబ్రహ్మణ్యం అని నా సినిమా రిలీజ్కి ఉండిండే. ఈ మంత్ 10 ఇయర్స్. అప్పుడు ఫస్ట్ టైం అప్పుడు మీ కాలేజ్కి వచ్చినా లేదో గుర్తులేదు కానీ కొన్ని ఇంజనీరింగ్ కాలేజెస్ అలా తిరిగాను.